నమస్తే, నమస్తే, అందరికి నమస్తే. నేను తెలంగాణ YouTuber, Mandamarri YouTube star kasipeta swamy. ఇప్పుడు హైదరాబాద్లో రవీంద్ర భారతిలో ఉన్నా. దండోరా రజతోత్సవాలకు ఇక్కడికి వచ్చిన ఎంఆర్పిఎస్ 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సదస్సు ఏర్పాటు చేసిండ్రు పాపన్న ఆధ్వర్యంలో. సో చాలామంది తెలంగాణలో ఉన్న చాలామంది కూడా చాలామంది వచ్చిండ్రు. లోపల ఏమేం జరుగుతుందో మనం చూద్దాం. ఇప్పుడు ఒకసారి మీరందరూ కూడా ఈ పరిసర ప్రాంతాలు, ఈ రవీంద్ర భారతి అది ఏ విధంగా ఉన్నది, ఏ విధంగా పబ్లిక్ వచ్చిండ్రు, ఈ విధంగా అదంతా మీకు నేను చూపెడతా. మీరు చూడండి, చూడండి, చూస్తూనే ఉండండి. kasipeta swamy YouTube channel Mandamarri. లోపల పోదామా? పా. ఇట్లా లోపలికి పోదాం. లోపల కూడా ఏం జరుగుతుందో చూపెడతా, పదండి.
మనం డక్కలోళ్ళు కూడా నేర్పించాం. మన తండ్రులు, మన తాతల కాలంలో డక్కలోళ్ళు మన ఇళ్ళలోకి వస్తే మనం ఇంటి ముంగట, మన ముంగట కుర్చీ మీద కూకోరాదు. ఆ మహాప్రభు, మహా గొప్ప రాజులు మీరు అని చెప్పేటువంటి మనల్ని కింద మనల్ని పొగిడేటువంటి డక్కలి కులము. ఈ డక్కలి కులం మనలో మమేకమై మరి మంగేష్ గారి నాయకత్వంలో ఇక్కడ వారి యొక్క కార్యక్రమం 2 నిమిషాలు ఇది అయిపోయిన తొందరగా మన శంకరన్న గారు, కల్చరల్ బృందం గారు ఇక్కడికి రావాలి. అట్లాగే మంగేష్ గారు.
మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత! మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత!